Praise the lord. ప్రియులారా, మీ అందరికీ ప్రభు నామంలో ప్రేమ వందనాలు తెలియచేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒక చిన్న ప్రకటన. కొండవీడు ప్రాంతంలో ఉపవాస ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 19, 20, 21 ఆ 3 రోజుల్లో మంగళ, బుధ, గురువారాల్లో ప్రత్యేక ఉపవాస ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆయా ప్రాంతాల్లో ఉంటున్న మీ అందరూ కూడా ఆ ప్రార్థనా కూడికల్లో పాల్గొనవచ్చు. దేవుని చిత్తం అయితే లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆసక్తి పరులు ఆ ప్రార్థనా కూడికల్లో మీరు కూడా కలవాలనుకుంటే తప్పకుండా మందిరావరణలోనికి వచ్చి ఆ 3 రోజులు ఉపవాస ప్రార్థనా కూడికల్లో మీరందరూ కలిసి పాల్గొని ఆత్మీయ మేలులు పొందొచ్చని ప్రభునామంలో మీకు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ఆసక్తి పరులైన వాళ్ళందరూ కూడా ఆ డేట్స్ గుర్తుపెట్టుకోండి, మీరు కూడా పాల్గొనండి. ఆ ప్రార్థనా కోడికలు ఆశీర్వాదకరంగా జరగాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఉపవాస ప్రార్థనా కోడికల్లో కలుద్దాం. అందరికీ వందనాలు. సెలవు.